నమస్తే, వైఎస్ జగన్ న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో చేపట్టిన యువత పోరు కార్యక్రమంలో ఆలూరు సాంబశివారెడ్డి పాల్గొన్నారు. ముందుగా జిల్లా పరిషత్ దగ్గర ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ మేనిఫెస్టోలో విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేసింది. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా మరియు నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనలో నిరుద్యోగ భృతి ఇవ్వడంలో విఫలమైందన్నారు. రాష్ట్రంలోని విద్యార్థులను, నిరుద్యోగ యువతి యువకులను మోసం చేసి హామీలు నెరవేర్చకుండా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని కాలయాపన చేస్తున్న చంద్రబాబు నాయుడు ప్రజల పక్షాన ప్రశ్నిస్తే పరిపాలన పక్కకు పెట్టి అరెస్టులు చేస్తారు. విద్యార్థుల సమస్యలను గాలికి వదిలిపెట్టిన కూటమి ప్రభుత్వం కొత్తగా పిల్లలకు యూనిఫామ్ మారుస్తున్నారు. వాటి మీద పెట్టిన దృష్టి నాడు నేడు పనుల మీద ఎందుకు పెట్టడం లేదని ప్రశ్నించారు. మీరు పథకాల పేర్లు మార్చినంత మాత్రాన జగనన్న చేసిన మంచిని ప్రజల గుండెల్లో నుంచి తీసివేయలేరు. జగనన్న గత ఐదు సంవత్సరాలలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి మూడు నెలలకు ఒకసారి క్యాలెండర్ ప్రకటించి నెరవేర్చిన ఘనత కేవలం జగనన్నకు మాత్రమే దక్కుతుంది. ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోనే రాష్ట్ర సచివాలయాల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న మాత్రమే. విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
రకాలుగా యువతను మోసం చేసి ఈ రోజు సీఎం కూర్చుని కూర్చుంటే వీళ్లకు రాజకీయం చేయడము, అరెస్టులు చేయడం తప్ప పరిపాలన మీద పక్కన పెట్టి, అట్లాగే విద్యార్థుల సమస్యల్ని, యువకుల సమస్యల్ని గాలికదిలి కేవలం డబ్బు సంపాదన మీద, అధికారం మీద, అధికారం చెలాయించడం మీద దృష్టి పెట్టారు తప్ప ఎక్కడా కూడా ఈ రోజు చూశాను పేపర్లో యూనిఫామ్ మారుస్తున్నారని. మీకు యూనిఫామ్ మార్చే మార్చడం మీద ఉండే దృష్టి పిల్లలకు స్కూళ్ళల్లో ఈరోజు నాడు పను నాడు నేడు పనులు చేయడంలో ఎందుకు లేదు అని అడుగుతున్నాను. అట్లాగే వివిధ పథకాలకు పేర్లు మార్చడాలు జగనన్నని మీరు పథకాలకు పేర్లు మార్చినంత మాత్రాన జగనన్న చేసిన మంచిని ఈ రోజు విద్యార్థులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న యువత యువతులు కానీ ఎవరు మర్చిపోరు. ఈ గత ఐదేళ్లలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి చెప్పి మరి సంవత్సరం ముందే క్యాలెండర్ ప్రకటించి ఇచ్చిన ఘనత కేవలం జగనన్నకు మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. అట్లాగే నిరుద్యోగులకు సంబంధించి మరి అధికారం ఏర్పడిన మూడు నెలల్లోపే మరి ఈరోజు రాష్ట్ర సచివాలయాల్లో దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మందికి ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించిన ఘనత ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే అని చెప్పడానికి గర్వపడుతున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదహైదేళ్ల సందర్భమైంది. మరి మొదటి రోజు నుంచి కూడా జగనన్న కావచ్చు, ఆయన బాటలో మేమంతా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా ప్రజల వైపులా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూనే ఉంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మెడలు వంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కావచ్చు, వీటన్నిటినీ సాధించే వరకు ఈ పోరాటం సాగుతుంది. మీ వెంట మేముంటాము అని ధైర్యం చెప్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.